ఏలూరు జిల్లా కుక్కునూరు మండలంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం వైసీపీ మండల అధ్యక్షులు తాండ్ర రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోలవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు హాజరయ్యారు. అబద్దపు హామీలతో చంద్రబాబు ప్రజలను నట్టేట ముంచారని తెల్లం బాలరాజు మండిపడ్డారు. గ్రామంలో గడప గడపకు వెళ్లి బాబు షూరిటీ మోసం గ్యారంటీ క్యూఆర్ కోడ్ పత్రాలను ప్రజలకు అందజేశారు. కూటమి ప్రభుత్వం ప్రజలను మోసగించిన విధానాన్ని వివరించాలని వైసీపీ నాయకులకు కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో తాండ్ర రాజేష్, ఎంపీపీ చేబ్రోలు గీతావాణి, కుక్కునూరు సర్పంచ్రావు తదితరులు పాల్గొన్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కుక్కునూరులో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేయడమైంది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేస్తానని ఈ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి హామీ ఇవ్వడం. ఈ సూపర్ సిక్స్ తో పాటు రెండు వందల వాగ్దానాలు ఆయన హామీ ఇవ్వడమైంది. చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన దత్తపుత్రుడు pawankalyan కూడా కలిసి ఉమ్మడి మేనిఫెస్టోతో చెప్పడమైంది. ఉమ్మడి మేనిఫెస్టో కాదు, ప్రజలకి బాండ్లు కూడా రాసిచ్చారు. బాబు షూరిటీ ప్రజలకి భవిష్యత్తుకి గ్యారంటీ అని. కానీ ఈరోజు సంవత్సరం పూర్తయింది. బాబు షూరిటీ లోకేష్కి పవన్ కళ్యాణ్కి గ్యారంటీ అయింది. వాళ్ళ భవిష్యత్తు మంత్రి ఇచ్చి ఆయన భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చారు. pawankalyan గారికి ఉప ముఖ్యమంత్రి ఇచ్చి ఆయన భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చారు. అలాగే కూటమి కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తల నాయకులకి మద్యం ద్వారా, ఇసుక ద్వారా, మట్టి ద్వారా దోసిపెట్టి వాళ్ళకి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చారు. కానీ ఓట్లేసిన ప్రజలకి భవిష్యత్తు.